హస్తం పార్టీలో పాత వర్సెస్ కొత్త క్యాడర్ మధ్య అగ్గి రాజుకుంది. అగ్నికి ఆజ్యం పోస్తూ మరింతగా మంట పెడుతున్నారు ఓ మాజీ ఎమ్మెల్యే. ఎన్నికల్లో తన గెలుపు కోసం పనిచేసిన పాత క్యాడర్ను ఎమ్మెల్యే పట్టించుకోకపోవడంతో అధిష్టానికి కంప్లైంట్ చేశారు. దీంతో సదరు ఎమ్మెల్యే కొత్త తలనొప్పులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇంతగా ఎవరా ఎమ్మెల్యే? మంట పెడుతున్న మాజీ ఎమ్మెల్యే ఎవరు? ఆ నియోజకవర్గం ఎక్కడుంది?
పదిహేనేళ్లుగా అధికారానికి దూరంగా ఉండి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసిన తమను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదన్న అసంతృప్తికి తోడు కొత్త వారికే ప్రాధాన్యత ఇస్తున్నారని ఓ మాజీ ఎమ్మెల్యేను కలిసి గోడు వెళ్లబోసుకున్నారట ద్వితీయ శ్రేణి నేతలు. ఇదే విషయమై ఆ పార్టీ పెద్ద పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను కూడా కలిసి ఫిర్యాదు చేసినట్లు టాక్ నడుస్తోంది. పెద్దల దృష్టికి తీసుకెళితే సమస్య పరిష్కరిస్తారనుకుంటే అడియాసలే అవుతున్న పరిస్థితి ఉందట. అగ్నికి ఆజ్యం పోసేలా మాజీ ఎమ్మెల్యే గంగారాం పాత క్యాడర్ను తన వైపుకు తిప్పుకునేలా స్కెచ్ వేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. సీనియర్ నేతగా పేరున్న గంగారాం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఓటేయొద్దని గంగారాం చెప్పినట్లు టాక్. ఇదే విషయం బయటకు లీక్ కావడంతో గంగారాంపై సస్పెన్షన్ వేటు వేశారట హస్తం పెద్దలు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జుక్కల్ టికెట్ ఆశించిన గంగారాంకు కాంగ్రెస్ పెద్దలు మొండి చేయి చూపెట్టారు. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తితో పార్టీకి దూరంగా సైలెంట్ అయిపోయారు. అనుచరుల ఒత్తిడితో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడించాలని గంగారాం మాట్లాడిన ఓ ఆడియో అప్పట్లో తెగ వైరల్ అయింది. దీంతో పార్టీ నుంచి గంగారాంను సస్పెండ్ చేశారట. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించిన గంగారాం పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారనే ప్రచారం జరిగింది. ప్రస్తుతం సైలెంట్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే గంగారాం త్వరలో స్వగృహ ప్రవేశం చేస్తారనే ప్రచారం జుక్కల్ పొలిటికల్ సర్కిల్లో జోరుగా నడుస్తోంది. ఎమ్మెల్యే తీరుతో పార్టీ కంటి ముట్టనట్లు ఉంటున్న కొందరు సీనియర్ నేతలు ఇటీవల గంగారాం ఏర్పాటు చేసిన విందుకు హాజరయ్యారట. పార్టీలోకి తిరిగి రావాలని అసంతృప్తి నేతలు ఆహ్వానించారట. అయితే ఆయన ఇంకా ఏ నిర్ణయం తీసుకోకున్నా పార్టీలోకి రావడం పక్కా అంటున్నారు గంగారాం సన్నిహితులు. అందులో భాగంగానే ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావుకు దూరంగా ఉన్న వారిపై ఫోకస్ చేసి వారిని మరింత దూరం చేసే ప్రయత్నాలకు ఊతమిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఆయన పార్టీలోకి మళ్లీ ఎలా వస్తారో చూస్తానని ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు సవాల్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఓ ఎమ్మెల్యే, మరో మాజీ ఎమ్మెల్యే, మధ్యలో క్యాడర్ అన్నట్లుగా జుక్కల్ హస్తం పార్టీ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఇకనైనా పాత కొత్త వారిని కలుపుకుని ముందుకు వెళ్తారా? ఇతర పార్టీల నుంచి కొత్తగా వచ్చిన వారికి మరింత ప్రాధాన్యం కొనసాగిస్తారా? పాత కొత్త మధ్య రగులుకున్న అగ్నికి ఆజ్యం పోస్తారా? ఈ పరిణామాలు ఎటు దారి తీయబోతున్నాయి? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.